హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ అనేది ఉంటే ఇంకా బాగుంటాను. ఏంటక్కో లెఫ్ట్ హ్యాండ్తో భలే ముగ్గేస్తున్నావు అని అనుకుంటారు, నాకు తెలుసు. ఏం చేస్తాం, లెఫ్ట్ హ్యాండర్కి వచ్చిన తిప్పలు ఇవే మరి. ధైర్యంగా ముగ్గేస్తాను ఎక్కడున్నా సరే. ఇక మా అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గరనైతే ఇంకా ధైర్యంగా వేస్తాను, ఎందుకంటే మా అత్తమ్మ ఒక్క మాట కూడా అనదు, లెఫ్ట్ హ్యాండ్తో పనులు చేయడం ఏంటి, లెఫ్ట్ హ్యాండ్తో ముగ్గులు వేయడం ఏంటి అని చెప్పి. నిజంగా నాకు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మా అత్తమ్మ నన్ను బాగా చూసుకుంటుంది. మొన్నటి వీడియోలో ముగ్గులు చూసి అక్క నువ్వు ముగ్గులు మంచిగా నేర్చుకోవాలి అని చెప్పి కామెంట్ చేశారు కదా. నేను ముగ్గులు చాలా పర్ఫెక్ట్గా వేస్తాను. కాకపోతే ఏంటంటే నేను ఈ పంజాబ్కి రాజస్థాన్కి ఇట్లా తిరగడం వల్ల ఆ ప్లేస్లలో ముగ్గేయడానికి పెద్దగా ప్లేసెస్ ఉండేవి కాదు, మేము వేసేవాళ్ళం కాదు కదా, అన్నీ మర్చిపోయాను అనమాట. ఇక ఇప్పుడు ఇంటికి వచ్చిన తర్వాత ముగ్గులు వేయాలంటే నాకు అసలు ముగ్గులు గుర్తుకు రాక ఏ ముగ్గు వేస్తున్నానో తెలియకుండా కూడా ముగ్గులు అయితే వేసేస్తున్నాను. సో మరి ఏంటి ఈరోజు ఏంటక్క మొత్తం హడావిడి చేస్తున్నావు అని అనుకుంటారేమో. ఈరోజు మేము వేములవాడకి బయలుదేరుతున్నాము. సో పొద్దున్నే లేచి పనులన్నీ చేసేసాను. అత్తమ్మ పనికి వెళ్ళిపోయింది, మా బావేమో బయటికి వెళ్ళాడనమాట. ఈలోపు నేను రెడీ అవుతున్నాను. అంటే పూజ గిట్లా చేయాలి కదా, ఇంట్లో కొబ్బరికాయలు కొట్టడం దేవుడికి అట్లా అన్నీ ఉంటాయి కదా, సో దానికోసం అని చెప్పి రెడీ అవుతున్నాను. మా బావ పోయి గంట సేపు అటే వెళ్ళిండనమాట. ఎంత కోపం వచ్చిందంటే, అదేంటో వాళ్ళు ఏం పని చేయకున్నా సరే ఇంట్లో ఉంటే అదొక సాటిస్ఫాక్షను. పిల్లలు కొంచెం ఏడ్చినా సరే వెంటనే మా బావకి కాల్ చేస్తూనే ఉంటాను. వచ్చేంత వరకు అస్సలు వదిలిపెట్టాను అనమాట. ఇంకెప్పుడు వస్తావు ఏంటి, పిల్లలు ఏడుస్తున్నారు అని చెప్పి సతాయిస్తూ ఉంటాను. ఇక మా బావ అయితే వచ్చేసాడనమాట. తను కూడా స్నానం చేసి రెడీ అవుతున్నాడు. ఇప్పుడు నేనైతే ఇక మాదైతే చిన్న గుడి, ఈ గుడి అంటారా ఫోటోలు అంటారా మీ ఇష్టం, కానీ ఇక మా అత్తమ్మ అయితే ఇలా సింపుల్గా అరేంజ్ చేసుకుంది. సో ఇక మనం కూడా ఏం చేయలేం కదా, ఇదే మా దేవుడు ఇక్కడ. ఇక నేనైతే ఫొటోస్ అన్నీ కడిగేసుకొని అక్కడ నీట్గా చేసి రెడీగా ఉంచుతాను. ఇక మా బావ వచ్చి మొక్కుకొని కొబ్బరికాయలు అనేది కొట్టుడు స్టార్ట్ చేస్తాడు. మ్యాక్సిమం మా బావ ఇంట్లో ఉన్నాడు అనుకోండి, మా బావకే ఎక్కువ పూజ చెయ్యి అని చెప్పి ఫోర్స్ చేస్తాను. ఎందుకంటే మనం చేసే కంటే మగవాళ్ళు చేసే పూజ అనేది ఇల్లు మొత్తం ప్రశాంతతనిస్తుందంట. నాకు రీసెంట్గా తెలిసింది. అంటే ఆడవాళ్ళు చేసే పూజ మన సౌభాగ్యం కోసం అంట, అదే మగవాళ్ళు చేసే పూజ ఇల్ ఇంట్లో ఎంతమంది ఉంటారో అంతమంది బాగు కోసం చేయడం అంట. సో అందుకే ఈ విషయం నాకు తెలిసినప్పటి నుంచి నేను మా బావతోటే పూజ అనేది చేయిస్తూ ఉంటాను. ఇంకా మేము వేములవాడకు వెళ్తున్నాం కాబట్టి ఇన్ మనకెందరైతే దేవుళ్ళు ఉన్నారో అందరినీ మొక్కుకొని కొబ్బరికాయలు అయితే కొట్టాలి. సో ఇక్కడ అందుకే పిల్లలైతే స్నానం చేయలేదు, మేమిద్దరమే చేసేసాము. ఎందుకంటే వాళ్ళు ఈవినింగ్ టైంలోనే నైట్ టైంలో స్నానం చేసి పడుకున్నారు. సో మేము ఈవినింగ్ అనమాట వెళ్ళడము. సరే తర్వాత వాళ్ళకు స్నానం చేయిద్దాంలే అని చెప్పి, ఇక ఎందుకంటే అన్నం తినాలి కదా, ఇప్పుడు టైం వచ్చేసి ఆల్మోస్ట్ లెవెన్ అయిపోతుంది. సో ఆకలి అవుతుంది అనమాట ఫుల్గా. సో అందుకే ఇక పిల్లలకైతే స్నానం చేయించలేదు, జస్ట్ ఫ్రెష్ అప్ అయ్యారు. సో వాళ్ళకైతే ఇక్కడ బొట్టు పెడుతున్నాను.
అండ్ ఇక మా బావ అయితే మొక్కుకొని కొబ్బరికాయలు కొట్టిన తర్వాత మేము మళ్ళీ వేములవాడకు వెళ్ళడం కోసం రెడీ అవ్వాలి. ఇక వేములవాడకు వెళ్ళడం కోసం నేను తినడానికి పూరీలు, అలాగే లెమన్ రైసు, ఇంకా టమాటా పచ్చడి అయితే చేశాను. మేము ఎక్కువగా ఎటైనా బయటికి వెళ్తే అంటే బయట ప్యాక్ లంచ్ లాంటివి చేస్తే నేను ఇవే చేస్తూ ఉంటాను ఎక్కువగా. సో ఈజీగా అయిపోతుందని చెప్పి. అండ్ టమాటా చట్నీ అయితే ఖరాబ్ అవ్వకుండా ఉంటుంది కదా, మళ్ళీ ఏ చట్నీ చేసినా సరే ఇబ్బంది అయిపోతుందని చెప్పి సో ఇవే చేస్తూ ఉంటాను. మా ఇంట్లో దేవుళ్ళ ఫోటోలు అయితే ఎక్కువగా ఉండవు. సమ్మక్క సారక్క దేవుణ్ణి అయితే మా అత్తమ్మ చాలా ఇష్టంగా ఏమంటారు ఇంటి దేవత అంటారు కదా, సో వాళ్ళకి చాలా ఇష్టం అనమాట. సో అందుకే ఎక్కువగా సమ్మక్క సారక్క ఫోటో అయితే ఖచ్చితంగా ఉంటుంది. అండ్ లక్ష్మీ నరసింహస్వామి ఫోటో ఉంది, అలాగే యాక్సయన్న స్వామి ఫోటో, యాక్సయన్న దేవుని ఫోటో ఉంది. సో ఇవే ఉన్నాయన్నమాట. కానీ మేమేంట నా నేనే దేవుళ్ళని మొక్కుతానంటే అందరినీ మొక్కుతాను, కాకపోతే నాకు ఇష్టమైన దేవుడు అంటే హనుమాను, అలాగే శివయ్య అనమాట. సో వీళ్ళ ఫొటోస్ అయితే లేవు. సో మా అత్తమ్మ పర్మిషన్ తీసుకొని ఇంట్లో పెట్టాలి అని అనుకుంటున్నాను, మరి చూడాలి. ఏమో కొందరి ఇంటెన్షన్ వేరే ఉంటుంది కదా, సో అందుకే పెట్టాలా వద్దా అని ఆలోచిస్తున్నాను అంతే. ఇక మా బావ అయితే మొక్కుకొని ఇక్కడ కొబ్బరికాయలు అయితే కొట్టేస్తున్నాడు. నేను కూడా కొబ్బరికాయలు కొట్టాలి. అదే లెఫ్ట్ హ్యాండర్స్ అని చెప్పాను కదా, సో నేను లెఫ్ట్ హ్యాండ్ కదా, మా బావ కూడా లెఫ్ట్ హ్యాండే, మీకు తెలుసో తెలీదో. సో ఇక మా బావ అయితే రైట్ హ్యాండ్ తోటి ఒకే దెబ్బకి కొబ్బరికాయ అనేది కొట్టేస్తాడు హ్యాపీగా. కానీ నా వరకు వచ్చేసరికి నాకు అస్సలు కొట్టడం రాదు. మళ్ళీ చెయ్యి అంటే రైట్ హ్యాండ్తో కొబ్బరికాయ కొట్టాను అనుకోండి అది అస్సలు మంచిగా రాదనమాట. మళ్ళీ లెఫ్ట్ హ్యాండ్తో కొడితే మాత్రం చాలా బాగా వస్తుంది. సో నాకు భయం వేస్తుంది అనమాట. ఎవ్వరూ లేకుండా ఉంటే ఫస్ట్ రైట్ హ్యాండ్తో కొట్టి ఆ తర్వాత లెఫ్ట్ హ్యాండ్కి రిటర్న్ చేసేసుకొని లెఫ్ట్ హ్యాండ్తో కొబ్బరికాయ అనేది కొడతాను. కానీ అక్కడ ఎవరైనా ఉన్నారనుకోండి ఏమంటారు పాటలు పడాలి ఇక తప్పదు కదా, సో రైట్ హ్యాండ్ తోటే కొడుతూ ఉంటాను. భయం వేస్తుంది నాకు కొబ్బరికాయ కొట్టేంత వరకు, భయం భయంగా కొడుతూ ఉంటాను. మీలో ఎవరైనా ఇలాంటి ప్రాబ్లం ఫేస్ చేసిన వాళ్ళు ఉన్నారా? ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. ఏం చేస్తాం మరి, బాధలు కొన్ని కొన్ని ఇలాగే ఉంటాయి. సో ఇక మా అత్తమ్మ అయితే ఆఫ్టర్నూన్ వరకు వస్తాను అని చెప్పిందనమాట. సో ఈలోపు పూజ చేసుకొని, అండ్ మాకు బయట ఉప్పలమ్మ ఉంటుంది, మీ అందరికీ ఐడియా ఉందో లేదో. ఉప్పలమ్మ తల్లికైతే ఇక మా బావ బొట్లు పెట్టి కడిగి కొబ్బరికాయ అయితే కొడతాను అని చెప్పి వచ్చాడనమాట. మేము ఎక్కడికి వెళ్ళినా సరే అంటే జాతరకి ఎక్కువ ఎక్కువ శాతం ఎటైనా స్పెషల్ అకేషన్స్ అయినా ఏదైనా పండుగలు అయినప్పుడైతే మేము ఉప్పలమ్మకైతే కొబ్బరికాయ అనేది కొడుతూ ఉంటాము. సో అంటే కొందరు ఏంటంటే ఉప్పలమ్మ అంటే నాకు కూడా వనదేవత అనుకుంటా మేబీ. సో ఫైవ్ ఇయర్స్కి ఒకసారి యాటను కోయడమా లేదంటే కోడిని కోసుకోవడమా ఇలా చేస్తూ ఉంటారనమాట. మా బావ వాళ్ళకైతే ఉప్పలమ్మ ఉంది, సో అమ్మ వాళ్ళకైతే లేదు. సో అందుకే నాకు పెద్దగా తెలియదు అనమాట.
ఇక మా పిల్లలైతే చూడండి భలే ఎగ్జైటింగ్గా చూస్తున్నారు. నాకు కూడా భలే అనిపించింది. ప్రశాంతంగా ఇలా పూజలు చేసుకుంటే ఎంత బాగుంటుందో కదా. ఇక మా బావ ఈ తులసి చెట్టు అయితే పెట్టాడంట. చిన్నగా ఉండే తులసమ్మ ఎంత పెద్దగా ఉందో చూడండి. నాకైతే భలే అనిపించింది అసలు. తులసి మాల దేవుళ్ళకి కడతారు కదా, సో అలా కట్టాలనిపించింది. కానీ శివయ్యకి తులసి మాల వేస్తారో లేదో అని చెప్పి మళ్ళీ స్కిప్ చేసేసాను అనమాట. ఎందుకులే తెలియనప్పుడు వేయడము అని చెప్పి. ఇక్కడ ఇక మా బావ కుంకుమ పసుపు వేసి తులసమ్మకి సో అగరబత్తులు అయితే వెలిగించి పెడుతున్నాడు. నాకైతే ఈ చెట్టును చూస్తే నిండుగా అనిపించింది. ఎందుకో తులసి చెట్టును చూస్తే అదో తెలియని ఫీలింగ్ కదా. మా చిన్నోడు చూడండి భలే మొక్కుతున్నాడు అసలు. ఇక మా పూజ అయితే అయిపోయింది. ఇక అన్నం తినాలి, ఫుల్గా ఆకలేస్తుంది అసలు. దాదాపు లెవెన్ థర్టీ అయింది. అయితే ఫస్ట్ ఏమనుకున్నామంటే ఆకలేస్తుంది కదా మార్నింగ్ తినేసి ఆఫ్టర్నూన్ టైంలో కొబ్బరికాయలు అనేది కొడదాము అని చెప్పి అనుకున్నాము. కానీ అట్లయితే అసలు సాటిస్ఫాక్షన్ అనిపించదు కదా. మా బావ కూడా అన్నాడు నాకు ఆకలేస్తుందని. సో ఏమొద్దు బావ, ఇంత పని చేశాను కదా, సో నువ్వు వెళ్ళి రెడీ అయ్యిరా, నేను కూడా ఫాస్ట్ ఫాస్ట్గా స్నానం ఇట్లా చేసేస్తా, సో వెంటనే కొబ్బరికాయలు కొట్టగానే తినేద్దాము అని చెప్పి అంటే సో సరేలే అని చెప్పి ఇక మా బావ అయితే ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయ్యాడు. లేదంటే ఆ పని డీలా అయిపోతే డీలాగే ఉండు కదా. సాయంత్రం ఎప్పుడు రెడీ అయ్యేటోళ్ళము, ఎప్పుడు లంచ్ ప్యాక్ చేసేటోళ్ళము, మళ్ళీ ఎప్పుడు వెళ్ళేటోళ్ళము. సో అందుకే మార్నింగే కొబ్బరికాయలు అనేది కొట్టడం నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇక టైం కానే అయిపోయింది అసలు. అన్నీ ప్యాక్ చేసేసాను. మధ్యలో వీడియోస్ అసలు ఫోనే ముట్టుకోలేదన్నమాట. ఎందుకంటే చాలా పని అయింది. అంత ప అంటే పూరీలు చేయడం, లెమన్ రైస్ చేయడం, టమాటా చట్నీ చేయడం, ఇటు పిల్లల్ని చూసుకోవడం, అండ్ సామాన్లు అన్నీ సెట్ చేసుకోవడం అన్నీ చేసేసాను. మా అత్తమ్మ పనికి వెళ్ళిందనమాట, ఇంట్లో లేదు. సో ఇక అందుకే అన్నీ సెట్ చేసేటప్పటికి నాకు అసలు ఫోన్ పట్టుకోవడానికే వీలవ్వలేదు. ఇక పిల్లలు కూడా రెడీ అయ్యారు, మా బావ కూడా రెడీ అయిపోయాడు. సో నేను కూడా రెడీ అయిపోయాను. అండ్ మా మామయ్యదే కారు, మాతో పాటు మా అన్నయ్య అలాగే మా అమ్మ అయితే వస్తున్నారు. సో మీ అత్తమ్మ రాదా అక్క అని చెప్పి మీరు అనుకోవచ్చు. మా అత్తమ్మ అయితే రానని చెప్పారు. సో ఇక అందుకే ఇక ఏం చేస్తామని చెప్పి పిల్లల్ని తీసుకొని ఇక మేమే వెళ్ళిపోయాము. ఇక తను కొంచెం బిజీ అనమాట పనికి, అంటే చేనులో పని అది ఇది ఉంటుంది కదా. సో మీరు వెళ్ళి రండి అని చెప్పి అంటే ఇక సరేలే అని చెప్పి ఇక మేమైతే ఇక్కడ రెడీ అవుతున్నాము. ఎగ్జాక్ట్గా మా ఊరు నుంచి వేములవాడ వెళ్ళడానికి ఒక ఫైవ్ సిక్స్ అవర్స్ పడుతుందంట జర్నీ. సో నైట్ బయలుదేరుతున్నాము. ఇప్పుడు ఆల్మోస్ట్ ఫైవ్ థర్టీ సిక్స్ అవుతుందన్నమాట. అక్కడికి వెళ్ళేసరికి ఎంత టైం అయిందంటే నైట్ ట్వెల్వ్ అయింది, లెవెన్ థర్టీ ఆర్ ట్వెల్వ్ అట్లా అయినట్టు అయిందనమాట. ఇక మధ్య మధ్యలో మా ఊరిలో హనుమాన్ టెంపుల్, అలాగే పోచమ్మ టెంపుల్, రామాలయము ఇవన్నీ ఉంటాయన్నమాట. బొడ్రాయి, సో ఇవి ఉంటాయి. సో ఇదైతే రామాలయం అనమాట. ఇక్కడ కొబ్బరికాయ కొట్టేసుకొని కొంచెం దూరం వెళ్ళిన తర్వాత పోచమ్మ గుడి ఉంటుంది. ఊరు చివరిలో ఉంటుంది కదా, పోచమ్మ బోనాలు చేస్తారు, ఐడియా ఉందా? సో పోచమ్మ గుడి దగ్గర కొబ్బరికాయ కొడదామని చెప్పి అనుకుంటున్నాము. సో కార్లో అయితే భలే ఎంజాయ్ చేస్తూ వెళ్ళామన్నమాట, భలే అనిపించింది. సో ఇక పోచమ్మ గుడి రానే వచ్చింది. ఇక మా బావ దిగి కొబ్బరికాయ అయితే మంచిగా మొక్కుకొని కొట్టు బావ అని చెప్పంటే సరే అని చెప్పి ఇక్కడ మొక్కుకొని కొబ్బరికాయ అయితే కొడుతున్నారు. ఇలా ఫ్యామిలీతో దూరం అంటే ఇట్లా వేములవాడ, శ్రీశైలం అండ్ మేడారం ఇట్లా వెళ్తారు కదా, ఎంత బాగా అనిపిస్తుందో కదా. నిజంగా చాలా రోజుల తర్వాత ఇలా మేము వెళ్ళడము దేవుళ్ళ దగ్గరికి. ఇంకా మా సైడు మేడారం వెళ్తారు, భలే ఉంటుంది. సో వీలైతే ఈసారి మేడారంకి రావాలి అనుకుంటున్నాం, కానీ అవుతుందో లేదో తెలీదు. నేనైతే పక్కా వెళ్తాను, మా బాబాయ్ వస్తాడో లేదో డౌటు. సో కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఇక్కడ అంటే చాలా లేట్ అయిపోయింది, నైన్ అవుతుంది, పిల్లలు పడుకునేలా ఉన్నారు అని చెప్పి ఒక గుడిలాగా కనిపించింది అనమాట దారిలో. సో ఈ ప్లేస్ ఎక్కడో నాకు ఎగ్జాక్ట్గా తెలీదు, ఎందుకంటే నైట్ టైంలో. సో అందుకే ఇక్కడ ప్లేస్ తినడానికి బాగుంది కదా అని చెప్పి ఇక్కడ ఆగి ఇక పిల్లలకైతే అన్నము పూరి అయితే పెట్టానన్నమాట. సో వాళ్ళైతే ఇక తినడానికి చేతులు ఇట్లా కడుక్కుంటున్నారు. సో ఇక్కడైతే ఆగాము, చాలా ప్రశాంతంగా అనిపించింది ఇలా గుళ్ళో తినడము. ఇలా చైర్స్ కూడా బాగున్నాయి కదా తినడం కోసము. ఏ ప్లేస్లో ఆగినా సరే మనకి లైట్ అనేది సరిగా లేక ఎలా అడ్జస్ట్ అవుతాము అని చెప్పి అనుకున్నాం, కానీ లక్కీగా మాకైతే మంచి ప్లేస్ అనేది దొరికింది. మా చిన్నోడు చూడండి, వాడిని కొట్టాడనమాట మా బావ, తినట్లేవు సరిగా అది అని బెదిరిస్తే సో వాడు ఏడుచుకుంటూ ఏడ్చుకుంటూ తింటున్నాడు. సో మా పెద్దోడైతే పర్లేదు తింటున్నాడు, అటు వచ్చేసి మా బబ్బులు గాడు ఇక వీళ్ళైతే తింటున్నారనమాట. ఇక మేము కూడా తినేసి ఇక మళ్ళీ కార్ అయితే ఎక్కేసాము. సో ఇక్కడ నుంచి మేమైతే ఇక రూమ్కి అయితే రానే వచ్చేసాము. నైట్ అయిపోయింది. రూమ్ అయితే చాలా బాగుంది, అంటే సెకండ్ ఫ్లోర్ అనమాట. రేట్ నాకు కన్ఫామ్గా ఐడియా లేదు, ఫైవ్ హండ్రెడ్ మేబీ తీసి సెవెన్ హండ్రెడ్ అనుకుంటా నాకు తెలిసి, సెవెన్ హండ్రెడ్ ట్వంటీ ఫోర్ అవర్స్కి. సో ఇక పర్లేదులే, బాగుంది కంఫర్ట్గా. అంటే బెడ్రూము, బెడ్స్ ఇచ్చారనమాట. ఒక బెడ్ ఒక బెడ్ అండ్ ఒకటి హాల్ టైప్లో ఉంది, అండ్ ఒకటి సపరేట్ రూమ్ ఉంది, వాష్రూమ్స్ ఉన్నాయి అందులోనే. సో బాగుంది. Seven hundred maybe seven hundred నాకు తెలిసి అంతే. So seven hundred one twenty four అవర్స్కి. సో ఇదైతే తీసుకున్నాము మేము. ట్వంటీ ఫోర్ అవర్స్ కంటే ఎక్కువ ఉండము, మాకు ట్వంటీ ఫోర్ అవర్స్ ఫుల్ అయిపోతుంది అనమాట. ఎందుకంటే నైట్ ఇక్కడికి రీచ్ అయ్యాం కదా, సో నైట్ రీచ్ అయ్యాం కాబట్టి నెక్స్ట్ డే వెళ్ళేటప్పటికి నెక్స్ట్ డే నైట్ వరకు మేము వెళ్ళిపోతాం అనమాట. అంటే నైట్ వెళ్ళాం కాబట్టి మళ్ళీ నైట్ వరకు మేము ఇంటికైతే రిటర్న్ అయిపోతాము. ఇదే అనమాట vlog. నెక్స్ట్ vlog దర్శనం దర్శనం వస్తుంది, మిస్ అవ్వద్దు. నచ్చితే లైక్ చేయండి.